స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం ముఖ్య అతిథులుగా మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ నల్లగోను రాఘవేందర్ రెడ్డి పాల్గొన్నారు. గత ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు గాలికొదిలేసి చెత్త మీద పన్ను వేసే కార్యక్రమాలు చేపట్టిందన్నారు. మేజర్ పంచాయతీ పరిధిలో శనివారం నాడు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం నిర్వహించారు. మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేందర్ రెడ్డి, స్థానిక టీడీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు కోసిగిలోని బస్టాండ్లో ఉన్న మొబైల్ షాపుల ముందున్న చెత్తా చెదారాన్ని తీసివేసి, అలాగే తెరుబజార్లో ఉన్న చెత్తా చెదారాన్ని అధికారులు, నాయకులతో కలిసి రాఘవేందర్ రెడ్డి శుభ్రం చేశారు. అనంతరం ప్రతిరోజు శుభ్రత కోసం సమయాన్ని వెచ్చించాలని ప్రతిజ్ఞ చేశారు. అనంతరం రాఘవేందర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి శనివారం నాడు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం వల్ల గ్రామాలు, పట్టణాలు శుభ్రంగా ఉంటాయన్నారు. గత ప్రభుత్వం చెత్త మీద పన్ను వేసి ప్రజలను చాలా ఇబ్బందులు పెట్టిందన్నారు. గ్రామాలలో పరిశుభ్రతను గాలికి వదిలేసిందన్నారు. కూటమి ప్రభుత్వం శుభ్రతలో రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా ఉంచాలన్నదే లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కుమారి అయ్యమ్మ, S I Hanumanthareddy, panchayat secretary Tirumal Reddy, A P M Satyamma, U P R D O Arun Rasheed, T D P జిల్లా ఉపాధ్యక్షుడు ముత్తురెడ్డి, టీడీపీ నియోజకవర్గ నాయకుడు రామిరెడ్డి, వక్రాని వెంకటేశులు, జ్ఞానేష్, హోలాగుందు కోసిగయ్య, టీడీపీ మాజీ జెడ్పీటీసీ తోవి రామకృష్ణ, టీడీపీ టౌన్ అధ్యక్షుడు చింతలగేని నర్సారెడ్డి, యువ నాయకుడు అరివిలి వీరేష్, ఎస్సీ ఈరన్న, తాయన్న, పోతుల మధు, పోతుల వీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ కోసిగి. జై హింద్.